Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి టిప్ వచ్చేసండి, ఇలాంటి గట్టిగా ఫిట్గా ఉన్న ఒక పేపర్ని అయితే తీసుకోవాలండి. మనకి బుక్కి అట్ట ఉంటుంది కదండి, అలాంటి అట్టైనా ఓకే అనమాట. దాన్ని తీసుకొని ఈ విధంగా కోన్ షేప్లో అయితే మనము మడత పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పేపర్ని అయితే సిజర్ సహాయంతో కట్ చేసేయాలండి. అంతేకాకుండా పై భాగాన్ని కూడా ఎక్కువగా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు సైడ్లో ఓపెన్ అయిపోకుండా మనము టేప్ అయితే వేసుకోవాలండి. ఇట్లా చూస్తున్నారు కదా, ఆ లైన్ అంతా మనము టేప్ వేసుకోవాలన్నమాట. నేనైతే టేప్ వేసేసుకొని కొంచెం అంటే కొంచెము ఈ పేపర్కి సిజర్ సహాయంతో హోల్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ముగ్గు పిండిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇందులో ముగ్గు పిండి వేసుకున్న తర్వాత ముగ్గులు చేతితో పట్టుకొని ముగ్గు పిండి మనకి వెయ్యడానికి రావట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళంతా ఈ విధంగా చాలా ఈజీగా ముగ్గులు అనేది పెట్టుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే అలాగా చాలా చక్కగా ముగ్గులు అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముగ్గు పిండిని ఇలా అయితే పెడుతూ ఉన్నానండి. దీంతో మనము డిజైన్ చేసుకోవచ్చు, చాలా అందంగా అనిపిస్తుంది ఈ విధంగా చూడ్డానికి. మనకి చెయ్యి కూడా తిరగని షేపుల్లో ఇదైతే తిరుగుతుందండి. అంతేకాకుండా ముగ్గు అనేది చాలా ఒత్తుగా అయితే పడుతుంది ఈ విధంగా ముగ్గులు వేయడానికి. అసలు మాకు ముగ్గులే రావు, చేత్తో ముగ్గు పిండి పట్టుకోవడమే రావట్లేదు అనుకునే వాళ్ళు ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా డిజైన్ పెట్టుకున్న తర్వాత ఒక బడ్స్ పుల్ల తీసుకొని ఇలా అయితే నేను మంచి షేప్ వచ్చే విధంగా ఇట్లా అయితే చేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఎంత చక్కగా ఉందో. రకరకాలుగా అయితే మనము ఈజీ ప్రాసెస్లో ముగ్గులు అనేది పెట్టుకోవచ్చండి. ముగ్గులు రావని బాధపడాల్సిన అవసరం అయితే లేనే లేదనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలా కూడా ట్రై చేయించండి, మరొక విధంగా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కవర్ అయితే తీసుకున్నానండి. కవర్ తీసుకొని దానికైతే పైన హ్యాంగింగ్స్ ఉంటాయి కదండి, అవైతే నేను కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసుకొని ఇందులో అయితే రంగోలీ పౌడర్ వేసుకోవాలి మనము. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత అండి, ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఆ రబ్బర్ బ్యాండ్ అయితే ఈ కవర్కి వేసేయాలండి. ఫిట్గా ఉండాలన్నమాట, గాలి కూడా ఉండకూడదు ఈ కవర్ లోపల. అప్పుడే మనకి ముగ్గు పిండి అనేది చాలా చక్కగా పడుతూ ఉంటుంది. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత అండి, మూల ఒక వైపునైతే మనము సిజర్ సహాయంతో చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని ఈ విధంగా అయితే మనము ముగ్గులు మంచిగా డిజైన్ డిజైన్గా వేసుకోవచ్చండి. నాకు వచ్చిన విధంగా అయితే నేను చూపిస్తున్నాను, మీకు ఎలా వచ్చో అలాగా చాలా ఈజీ ప్రాసెస్లో మనము ముగ్గులు అయితే వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, మనకి ఎంత ఒత్తుగా కావాలంటే అంత ఒత్తుగా అయితే ముగ్గు అనేది పడుతుందండి. దీనితో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. రకరకాలుగా అయితే మనము ఇందులో రంగులు కలుపుకొని వేసుకోవచ్చండి. నేనైతే వైట్ పౌడర్తోనే చూపిస్తూ ఉన్నాను. మనము ఇంకా రంగులు కలిపి అవి కూడా వేసుకోవచ్చు. దీనితో అయితే చేతికి మాకు ముగ్గుపిండి అంటుకుంటుంది, ఇది పోవట్లేదు, రంగులు పోవట్లేదు అనుకునే వాళ్ళు ఇట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. మా నెయిల్స్ పాడైపోతాయి, చెయ్యి పాడైపోతాయి అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. లేదు మాకు ముగ్గు పిండితో ముగ్గులు వేయడం రావట్లేదు అనుకునే వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ట్రై చేసి చూడండి. మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి మనకి మిక్సీ జారు అందులో ఉన్న బ్లేడులు అయితే తిరగకుండా పోతాయి అన్నమాట. అలా తిరగకుండా పోయినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక గరిటెలోకి కొద్దిగా కొబ్బరి నూనెని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఈ కొబ్బరి నూనెని ఇలా గ్యాస్ పైన పెట్టి హీట్ చేయాలన్నమాట. ఇది బాగా హీట్ అయ్యింది అనుకున్నప్పుడు దించేసి ఇలా మిక్సీ జార్లో ఉన్న ఆ బ్లేడ్ పైన అయితే వేసుకోవాలండి. ఇలా వేసేసి ఒక 10 మినిట్స్ కానీ వదిలేసామనుకోండి, ఆ బ్లేడ్ అనేది టైట్గా లేకుండా లూజ్గా అనేది ఉంటుందండి. ఇప్పుడైతే మనకి మిక్సీ చాలా అంటే చాలా బాగా తిరుగుతుందన్నమాట. ఎప్పుడైనా మనకి మిక్సీ జార్లో ఉన్న బ్లేడు టైట్ అయిపోయింది, తిరగట్లేదు అనుకున్నప్పుడు ఈ ఆప్షన్ ట్రై చేయండి. వెంటనే షాప్కి అయితే తీసుకెళ్ళొద్దండి. ఇలా ట్రై చేసి దాని తర్వాత అయితే మీరు తిరగట్లేదు అనుకుంటే అప్పుడు మీరు షాప్కి తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత చక్కగా తిరుగుతూ ఉంది. ట్రై చేయండి, నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, నేనైతే గ్యాస్ పైన కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒక చిన్న ఆలుగడ్డనైతే తీసుకొని ఈ వాటర్లో అయితే తురిమేసుకున్నానమాట. నా దగ్గర అయితే చిన్న ఆలుగడ్డ ఉందండి. మీ దగ్గర పెద్ద ఆలుగడ్డ ఉన్నా కట్ చేసుకొని ఒక ముక్క అయినా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే చిన్న చిన్న ఆలులు ఉన్నాయి. దాన్ని అయితేనండి ఈ విధంగా నేను తురుముకునేస్తున్నాను నీళ్ళల్లోకి. ఇలా తురుముకున్న ఈ నీళ్ళల్లో ఇప్పుడు మనము మన వెండి కాలి పట్టీలు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోవాలన్నమాట. ఆ వేడి నీళ్ళల్లో కాసేపు మరిగిన తర్వాత ఇందులో వచ్చేసి వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదో ఒకటి కొంచెం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కాసేపటికి మనకి నురగ అనేది వస్తుందండి. ఆ నురగ ఎక్కువగా వచ్చింది అనుకున్నప్పుడు మనము గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి కాసేపు ఆ వెండి పట్టీలు నీళ్ళల్లోనే ఉంచేయాలండి. ఆ పట్టీలలో ఉన్న మురికంతా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. అంతేకాదండి, వెండి దీపాలు, వెండి వస్తువులు ఏదైనా సరే ఈ విధంగా మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఒక ఓల్డ్ బ్రష్లోకి కొంచెము కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఇప్పుడైతే మనము పట్టీలను క్లీన్ చేసేయడమే అండి. నేను ఇంకొక మెథడ్ అయితే చెప్తానండి. అవి నా దగ్గర లేకపోవడం వల్ల నేను చేయలేదు. ఇది అందరికీ ఈజీగా ఉంటుందని చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర అవి ఉంటే కూడా ట్రై చేయండి. కొంచెం కెచప్, షాంపూ, అలాగే కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదండి, ఈ మూడు మిక్స్ చేసి ఆ పట్టీల పైన రుద్దారనుకోండి, పట్టీలు తలతల మెరిసిపోతాయి. అంతేకాదు ఈ ప్రాసెస్ కూడా ట్రై చేయండి, చాలా ఈజీ. అలాగే తలతల మెరిసిపోతాయి పట్టీలు.
మరొక టిప్ అండి, ఇప్పుడు అందరికీ బాగా కోల్డ్, కాఫ్ ఇలా అవుతూ ఉంటుంది. ఎందుకంటే క్లైమేట్ బాగా కూల్గా ఉందండి. అందుకని చెప్పేసి మార్నింగు ఈవినింగు కాఫీలు తాగుతూ ఉంటారు కదండి. ఈ విధంగా కాఫీ పెట్టుకొని తాగండి, మీకు జలుబులు జ్వరాలు అన్నీ దూరం అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి కాఫీ పౌడరు, కొంచెము బెల్లము, అలాగే అల్లము,
నీళ్లు పోసుకొని లవంగం మొగ్గలు వేయాలండి. దాని తర్వాత ఉడికిన తర్వాత పాలు వేసుకోవాలి. పాలు అలా ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడైతే కొంచెం పుదీనా ఆకుని వేసుకొని మరిగిచ్చి మనము కాఫీ వడగట్టుకొని మార్నింగ్ ఈవినింగ్ తాగితే జలుబు దగ్గులు మాయమైపోతాయండి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, వేడి నీళ్ళల్లో ఈ విధంగా మనము వ్యాజ్లిన్ డబ్బా వేయాలండి. అందులో వేయగానే కాసేపటికి ఆ వ్యాజ్లిన్ అంతా కరుగుతుందనమాట. అలా కరిగిన ఆ వ్యాజ్లిన్లో కొంచెము కొబ్బరి నూనె వేయాలి. కొబ్బరి నూనె వేసి బాగా షేక్ చేయాలండి. కాసేపటికి మళ్ళీ వ్యాజ్లిన్ అనేది గడ్డ కడుతుందనమాట. అలా గడ్డ కట్టిన ఈ వ్యాజ్లిన్ని ఇప్పుడు కొంచెము మనము టిష్యూ పేపర్కి అయితే తీసుకోవాలండి. టిష్యూ పేపర్కి తీసుకున్న తర్వాత దీనిని దేనికి యూజ్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు చూడండి, మనకి కొన్ని రోజులకి వుడ్ వస్తువులు షైన్ అయితే కోల్పోతూ ఉంటాయి కదండి, తలుపులు ఇలాంటివి. అట్లాంటప్పుడు డోర్ల పైన మనము ఇది కానీ అప్లై చేసామనుకోండి, మన వుడ్ వస్తువులు మెరిసిపోతాయి. అంతేకాకుండా వాటిపైన ఉన్న మురికి కూడా అంతా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, దీనిపైన పేరుకున్న మురికి, అలాగే ఈ డోర్ కూడా మనకి షైనీగా మెరిసిపోతుంది అనమాట. చెక్క వస్తువులకి పాలిష్ చేస్తారు కదండి, అలా అయితే మనకి కనిపిస్తుందండి. ఈ విధంగా చేయడం వల్ల మనము బయట ఇచ్చి పాలిష్ చేపిస్తూ ఉంటాము, దానికి ఖర్చు ఎక్కువగానే అవుతుందండి. ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఫెస్టివల్ టైంలో మన ఇంటికి బంధువులు వస్తున్నారు అనుకున్నప్పుడు ఇట్లా చేసామనుకోండి, షైనింగ్తో మన ఇంటి తలుపులు అయితే మెరిసిపోతాయి. చూడండి, పైన చేయలేదు, కింద చేశాను. రెండింటికి ఎంత డిఫరెంట్ అనేది తెలుస్తూ ఉందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.